Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech0508 information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and supporting with me. So ఈరోజు మీరు తమ్ముళ్ళు చూసారు కదా, మనకైతే MoEFCC నుంచి మనకు సైంటిఫిక్ అండ్ కన్సల్టెంట్ ఉద్యోగాలకైతే ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. జీతం చూసుకుంటే మనకు 70,000 వరకు అయితే ఉంది. సో మరి ఏం పోస్టులు, మరి ఎన్ని ఉన్నాయి, ఎవరు ఎలిజిబుల్, దానికి క్వాలిఫికేషన్ ఏంటి, అప్లికేషన్ డేట్ ఎప్పుడు, మరి లాస్ట్ డేట్ ఎప్పుడు, దీనికి సంబంధించి ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా చూడండి, మంచి opportunity. Just direct walk in interview అనమాట, ఎలాంటి ఎగ్జామ్ లేదు, ఇంటర్వ్యూ తోటే మిమ్మల్ని అయితే ఆన్బోర్డ్ చేసుకుంటారు కాబట్టి. So step by step explain చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. చూసి అయితే అప్లికేషన్ చేసుకొని మీ క్వాలిఫికేషన్ ఉంటే కంపల్సరీ వాక్ ఇన్ ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వండి, ఓకేనా? సో నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా వీడియోస్ కానీ నా ఛానల్ కానీ చూస్తున్న వారైతే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి నేను వీడియోలు చేస్తే. లేదు అనుకుంటే నా డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. అక్కడ డైలీ పోస్టింగ్ అయితే జరుగుతూ ఉంటాయి, ఎడ్యుకేషన్ అండ్ జాబ్స్ మీద వచ్చేటువంటి ప్రతి ఒక్క వీడియో కూడా తప్పకుండా మీరు చూడొచ్చు అనమాట. సో చూద్దాం, మరి డైరెక్ట్ వీడియోకి వెళ్ళిపోదాం. మనం చూసుకుంటే MoEFCC నుంచి అయితే మనకు ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే పోస్ట్ వచ్చేసి మనకు సైంటిఫిక్ అనేది ఒక పోస్ట్, అండ్ మరొకటి చూసుకుంటే కన్సల్టెంట్ అనేది మరొక పోస్ట్. ఈ రెండు పోస్టులకు సంబంధించి మనకు వీరి నుంచి అయితే ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. చూద్దాం మరి ఆ నోటిఫికేషన్ ఏంటి ఏంటంటే, Ministry of Environment, Forest and Climate Change, MoEFCC. So దీని నుంచి మనకు ఢిల్లీలో ఒప్పంద ప్రాతిపదికన ఖాళీగా ఉన్నటువంటి సైంటిఫిక్ కన్సల్టెంట్ పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తులను అయితే వీళ్ళు కోరుతున్నారు. అర్హత ఉండి అండ్ ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీనికైతే అప్లికేషన్ చేసుకోవచ్చు, ఓకేనా? ఇది మనకు వచ్చేసి ఆన్లైన్ త్రూనే అప్లికేషన్ ఉంటుంది. సో నేను ఈ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. మరి ఏమేమి పోస్టులు ఉన్నాయి, మరి అప్లికేషన్ డేటు, స్టార్టింగ్ డేట్ ఎప్పుడు, లాస్ట్ డేట్ ఎప్పుడు అనేది ఇప్పుడు ఈ వీడియో చూద్దాం. చూసుకుంటే మనకు పోస్టుల వివరాలు ఏమున్నాయంటే, ఫస్ట్ చూసుకుంటే మనకు ఒకటి సైంటిఫిక్ కన్సల్టెంట్ గ్రేడ్ 1. మనకి ఇది వచ్చేసి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్. ఇందులో అయితే మనకు ఒక వేకెన్సీ ఉంది, ఖాళీగా ఉంది. ఇది మనకు ఫస్ట్ ఒక పోస్ట్ అనమాట, సైంటిఫిక్ కన్సల్టెంట్ గ్రేడ్ 1. ఇందులో మనకు మీరు చేయాల్సిన విభాగం ఎక్కడ అంటే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఉంటుంది. ఈ విభాగంలో ఈ యొక్క వర్క్ అనమాట మీది. ఇందులో మనకు వచ్చేసి ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది, గుర్తుపెట్టుకోండి. మరొకటి చూసుకుంటే మనకు scientific consultant grade 1 plastic waste management. So ఇది కూడా సైంటిఫిక్ కన్సల్టెంట్ గ్రేడ్ 1, but ఏంటంటే మీరు వర్క్ చేస్తున్నటువంటి విభాగం డిఫరెంట్ అనమాట. ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ దాంట్లో మీరైతే వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకు ఇందులో కూడా ఒక పోస్ట్ ఉంది, ఖాళీగా ఉంది, గుర్తుపెట్టుకోండి. మూడో పోస్ట్ చూసుకుంటే మనకు యంగ్ ప్రొఫెషనల్.
సర్క్యులర్ ఎకానమీ, ఇందులో వచ్చేసి మనకు ఒక పోస్టు ఖాళీగా ఉంది. ఇదొకటి. మనకు మరొకటి చూసుకుంటే ఫోర్త్ వన్ వచ్చేసి మనకు scientific consultant grade 2 circular economy, ఇందులో ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉండడం జరిగింది. మొత్తానికి మనకైతే నాలుగు నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. సో డిఫరెంట్ డిఫరెంట్ విభాగం అంటే డిపార్ట్మెంట్లో అయితే ఇవి ఖాళీలు అయితే ఉండడం జరిగింది. అందులో మనకు రెండు ఖాళీలు చూసుకుంటే సైంటిఫిక్ కన్సల్టెంట్ గ్రేడ్ 1, ఇందులో మనకు కాకపోతే విభాగాలు డిఫరెంట్. ఒకటి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్లో ఉంది, మరొకటి చూసుకుంటే ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్లో మరొక ఖాళీ ఉంది. ఇంకోటి చూసుకుంటే మనకు యంగ్ ప్రొఫెషనల్ సర్క్యులర్ ఎకానమీ, అందులో ఒక ఖాళీగా ఉంది. మరొకటి సైంటిఫిక్ కన్సల్టెంట్ గ్రేడ్ 2 అనమాట. ఇది కూడా సర్క్యులర్ ఎకానమీలో మనకు మరొక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. మొత్తానికైతే నాలుగు పోస్టులకు అయితే మనకు MoEFCC నుంచి అయితే మనకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇది మనకు Ministry of Environment, Forest and Climate Change, దీనికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ నుంచి అయితే మనకు ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చింది. ఇది మనకు ఒప్పంద ప్రాతిపదికన అయితే వీళ్ళు ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. ఏదైనప్పటికీ మంచి సంస్థలే కాబట్టి కంపల్సరీ అప్లికేషన్ చేసుకోండి. దీనికి మీకు క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేయండి. సో చూసుకుంటే మొత్తం నాలుగు ఖాళీలు, అవి డిఫరెంట్ నేను చెప్పిన ఈ ఉద్యోగ పోస్టులు అవి అనమాట. మరొకటి చూసుకుంటే క్వాలిఫికేషన్, అర్హత ఏముండాలి మరి దీనికి అప్లికేషన్ చేయాలంటే? మనకు ఉండాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే పోస్టులను అనుసరించి సంబంధిత విభాగంలో BTech, PG, MPhil, MTech, MSc, PhD. So మనకైతే దాదాపు కొన్ని అందరికీ ఉన్నటువంటి పోస్టులు ఇవి. క్వాలిఫికేషన్ కూడా చాలా మందికి ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా బీటెక్ చేసిన వాళ్ళు ఉంటారు, పీజీ వాళ్ళు ఉంటారు, ఎంఫిల్ ఉంటారు, MTech and MSc, so PhD. So ఈ యొక్క క్వాలిఫికేషన్స్ ఎవరికైతే ఉన్నాయో ప్రతి ఒక్కరైతే అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి. మంచి డిపార్ట్మెంట్ కూడా మనకు ఎన్విరాన్మెంటల్ సంబంధించినటువంటిది కాబట్టి దీనికి రిలేటెడ్గా మీకు ఉంటే మాత్రం కంపల్సరీ అటెండ్ అవ్వండి. మంచి ఛాన్స్ అనమాట. డైరెక్ట్ మనకు వాకిన్ ఇంటర్వ్యూ ఉంది, ఇలాంటి ఎగ్జామ్ కూడా లేదు, గుర్తుపెట్టుకోండి. మరొకసారి నేను క్వాలిఫికేషన్స్ కూడా చెప్తున్నాను. పోస్ట్ అనుసరించి సంబంధిత విభాగంలో ఎంటెక్ చేసిన వాళ్ళు కానీ, పీజీ చేసిన వాళ్ళు కానీ, ఎంఫిల్ చేసిన వాళ్ళు కానీ, ఎంఎస్సీ చేసిన వాళ్ళు కానీ, బీటెక్ చేసిన వాళ్ళు కానీ, పిహెచ్డి చేసిన వాళ్ళు కానీ, సో మీరైతే కంపల్సరీ పాస్ అయి ఉండాలి సంబంధిత విభాగంలో, ఓకేనా? దాంతోపాటుగా మీకు వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. ఉంటే యాడెడ్ అడ్వాంటేజ్ అనమాట. మీకే బెస్ట్ ఆపర్చునిటీ ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు ఏజ్ విషయానికి వస్తే మరి ఏజ్ ఎంత ఉండాలి, మనం అప్లికేషన్ చేయాలంటే ఏజ్ ఎంత ఉండాలి? సో చూసుకుంటే మనకి ఇక్కడ గరిష్ట వయసు వచ్చేసి, అంటే ఒక్కొక్క పోస్టుకు ఏజ్ ఎంతవరకు ఉండాలనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సైంటిఫిక్ కన్సల్టెంట్ గ్రేడ్ 1 దానికి వచ్చేసి మనకు 40 సంవత్సరాల వరకు అయితే మీ ఏజ్ ఉండొచ్చు, గుర్తుపెట్టుకోండి. ఇంకోటి చూసుకుంటే యంగ్ ప్రొఫెషనల్ అనే పోస్ట్ ఉంది కదా, దానికి వచ్చేసి మనకు 32 ఇయర్స్ ఉండాలంటే 32 ఏళ్ళు మించకూడదు. ఇంకేమన్నా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మీకు ఏమైనా రిజర్వేషన్స్ ఉంటే మాత్రం అవి వర్తిస్తాయి. బట్ వీళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం అయితే మీకు 32 ఇయర్స్ అయితే మాత్రమే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు సైంటిఫిక్ కన్సల్టెంట్ గ్రేడ్ 2 ఉంది కదా, ఈ పోస్ట్కి వచ్చేసి మనకు 45 ఇయర్స్ వరకు అయితే మీ ఏజ్ అయితే ఉండొచ్చు, గుర్తుపెట్టుకోండి. ఇది బెస్ట్ అనమాట. మనకు మొత్తానికి చూసుకుంటే 40 years, 32 years and 45 years. So ఇది ఏజ్ విషయానికి వస్తే ఒక్కొక్క పోస్ట్కు డిఫరెంట్గా ఉంది, చూసుకోండి, చూసి అప్లికేషన్ చేసుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మరి జీతభత్యాలు అంటే Salary ఎంత ఉంటుంది మరి వీటికి మనం అప్లికేషన్ చేసే పోస్టులకి Salary విషయానికి వస్తే యంగ్ ప్రొఫెషనల్ పోస్ట్ ఉంది కదా, దానికి వచ్చేసి మనకు 70,000 ఇస్తారనమాట. Salary అయితే మనకు పర్ మంత్కి 70,000 అయితే మీకు Salary రావడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇంకోటి వచ్చేసి మనకు సైంటిఫిక్ కన్సల్టెంట్ గ్రేడ్ 1 పోస్ట్ ఉంది కదా, దీనికి వచ్చేసి మనకు 90,000 వరకు అయితే మీకు పర్ మంత్ అయితే Salary అయితే రావడం జరుగుతుంది, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు సైంటిఫిక్ కన్సల్టెంట్ గ్రేడ్ 2 పోస్ట్ ఉంది కదా, దీనికి వచ్చేసి Salary మనకు 1,20,000 వరకు అయితే మీకు జీతం అయితే రావడం జరుగుతుంది, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. మంచి ఆపర్చునిటీ. మనకైతే నియర్లీ 70,000 కంటే తక్కువ అయితే Salary లేదు. పోస్టును అనుసరించి ఇంకా హయ్యర్గానే ఉంది, తక్కువ అయితే లేదు కాబట్టి గుర్తుపెట్టుకోండి. మంచి ఆపర్చునిటీ, ప్రతి ఒక్కరు కూడా అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు, ఓకేనా. దీనికి వచ్చేసి మనకు అప్లికేషన్ విధానం వచ్చేసి ఆన్లైన్ ద్వారా మాత్రమే మీరు అప్లికేషన్ చేయాల్సి ఉంటుంది, ఆఫ్లైన్ కాదు, గుర్తుపెట్టుకోండి. ఎంపిక విధానం మరి ఏ విధంగా వీళ్ళని ఆన్బోర్డ్ చేసుకుంటారంటే మనకు వచ్చేసి ఓన్లీ ఫర్ ఇంటర్వ్యూ ఆధారంగా మాత్రమే ఎంపిక చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి మీకు నేను చెప్పినటువంటి క్వాలిఫికేషన్స్ ఎవరికైతే ఉన్నాయో ప్రతి ఒక్కరు అప్లికేషన్ అయితే చేయండి. ఈ యొక్క లాస్ట్ డేట్, మీరు అప్లికేషన్ చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ 25, 2025. సో ఈ డేట్ లోపు అయితే మీరు అప్లికేషన్ చేయాలి. ఇంటర్వ్యూ డేట్స్ ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు వెళ్ళి అయితే మీరు ఇంటర్వ్యూ అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. సో కంపల్సరీగా క్వాలిఫికేషన్ ఉన్న ప్రతి ఒక్కరైతే అప్లికేషన్ చేయండి, అసలు మిస్ అవ్వద్దు, మంచి ఛాన్స్. సో వీళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇక్కడ కూడా చెప్తున్నాను. అధికారిక వెబ్సైట్ లింక్ వచ్చేసి మనకు moef.gov.in. ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్లోకి మీరు లాగిన్ ఇక్కడ కంప్లీట్గా చూసుకోండి అప్లికేషన్ ఫామ్. ఒకవేళ అప్లికేషన్ చేసే డీటెయిల్స్ కూడా కావాలి అంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్లీస్ట్ ఒక 1000 కామెంట్స్ వస్తే నేను అప్లికేషన్ చేసే విధానాన్ని కూడా మీకు వీడియో చేసి పెడతాను. బట్ లేదనుకుంటే మీరు అప్లికేషన్ చేసుకోండి. ఈ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, స్క్రీన్ మీద కూడా వస్తుంది కాబట్టి చూసి అయితే అప్లికేషన్ చేసుకోండి. మరొకసారి చెప్తున్నాను, వెబ్సైట్ లింక్ వచ్చేసి మనకు moef.gov.in. ఈ యొక్క వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి చూసుకొని అప్లికేషన్ క్లారిటీగా చేయండి. మీకున్నటువంటి క్వాలిఫికేషన్ తగ్గట్టుగా మీకు ఏ పోస్ట్ అయితే సూటబుల్ ఉంటుందో అప్లికేషన్ చేసి 100% అయితే అటెండ్ అవ్వండి. జస్ట్ ఫర్ ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే మనం ఆన్బోర్డ్ చేసుకుంటున్నాం కాబట్టి మంచి ఆపర్చునిటీ అనమాట. ఓకేనా? అస్సలు మిస్ అవ్వద్దు. మనకు Ministry of Environmental Forest and Climate Change ఈ యొక్క డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి ఇది నోటిఫికేషన్. ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరికొంతమందికి వీడియో షేర్ అవుతుంది. అదేవిధంగా మీ యొక్క గ్రూప్లో కానీ సర్కిల్లో కానీ షేర్ చేయండి. ఎవరైనా unemployment వాళ్ళకి యూజ్ అవుతుంది. ఓకేనా? సో అస్సలు don't miss అనమాట. మరొకటి ఏంటంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. కింద కామెంట్ బాక్స్లో కామెంట్స్ చేయండి మీకు ఎలాంటి జాబ్స్ కావాలన్నా. ఆ పక్కనే హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, హైప్ చేయండి. హైప్ చేసి నాకు పాయింట్స్ ఇవ్వండి, నాకు సపోర్ట్ చేయండి, నన్ను మోటివేట్ చేయండి. మరిన్ని మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో మీకోసం చేస్తాను. Thank you, thank you very much. This is Chandu, me Kriyan Tech 0508.